హాయ్ గైస్, ఇదేంటా అని ఆలోచిస్తున్నారా? మా హనీ తల్లి బర్త్డే అండి ఈరోజు. మీరందరి విషయాలను కోరుకుంటున్నాను. చాక్లెట్ నేను ఇంట్లోనే తయారు చేశాను. ఎలా చేశానని ఫుల్ వీడియోలో పెట్టేస్తాను.
నేను ఇందులో ఇది ఉంది కదండి, దీంట్లో ఫిలప్ చేసి పెట్టేయాలన్నమాట chocolates. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి బయట, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇలా చాక్లెట్ ఉంది కదండి, ఈ చూడండి ఇలా ఫిల్ చేసుకోవాలి. నేను రెండు తీసుకున్నాను అనమాట. ఒకటి లవ్ షేప్, అలాగే ఒకటి ఫ్రూట్స్ది, రెండు తీసుకున్నాను. చూడండి ఈ విధంగా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్ చేసుకున్నాను కదా, ఇది పక్కన పెట్టేసాము, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఇలా ఉంది కదా, దీన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. చూడండి బాగుంది కదా, రెడీ అయిపోయింది కదా, సూపర్గా ఉంది. ఒక బౌల్లో ఇలా స్టోర్ చేసుకుందాం.
చూడండి ఇన్ని తయారు చేశాను అనమాట. మరి ఎలా చేశాను అనుకుంటున్నారా? మీరు చూడాలనుకుంటే నేను ఫుల్ వీడియోలో పెడతాను, అది సిక్స్కి వస్తుంది, అప్పుడు చూసేయండి. మా హనీ తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. Bye friends.